పిల్లలు, తెలుగువారి నూతన సంవత్సరం ఏంటిది మీకు తెలుసా? ఉగాది. ఉగాది పండుగ ఎప్పుడు వస్తుంది మరి? చైత్రమాస శుద్ధ పాడ్యమి రోజు ఉగాది వస్తుంది కదా. సరే, మనకు అది నూతన సంవత్సరం అన్నట్టు కదా, కొత్త సంవత్సరం కదా. మరి ప్రతి కొత్త సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది కదా. మరి ఈ కొత్త సంవత్సరం పేరేందో మీకు తెలుసా? ఏంటిది చెప్పండి? శ్రీ విశ్వవాసు కదా. Very good. మరి ఉగాది రోజు మనం ఏం చేస్తాము? Very good. ఉగాది పచ్చడి మరి అందులో ఎన్ని రకాల రుచులు ఉంటాయి? ఆ రుచుల పేర్లు మీకు తెలుసా? ఏంటి అవి?